హాయ్ అండి, all of you, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు? I'm fine, I'm good, I'm health. Okay, gratitude. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఓకే, జడ్జిమెంట్, స్ట్రెంగ్త్. జడ్జిమెంట్తో చాలా మీ విష్ గట్టిగానే ఉంది. ఓకేనా? గట్టిగానే జడ్జిమెంట్ కోరుకుంటున్నారు మీరు. దేనిపైన ఇంట్రెస్ట్గా కావాలి అని చెప్పేసి నేను యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు. బట్ ఎనీవే అది మీకు జడ్జిమెంట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ విషయంలో మీకు ధైర్యం లేకపోయినా మొన్నటి వరకు, ఓకే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మొన్నటి వరకు చాలా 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 బాధపడి ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, భయపడుతూ, స్ట్రగుల్ అవుతూ, ఫైనాన్షియల్ పరంగా, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, స్టడీ పరంగా, ఇక్కడ స్టడీ గురించి కూడా మనకు వచ్చేసేసింది కాబట్టి స్టడీ పరంగా కూడా మీరు జాబ్ పరంగా సెర్చ్ చేస్తున్నా మీరు ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, ధైర్యం అనేది మీ మీ సబ్జెక్ట్లో లేదు కాబట్టి, ఎందుకు అని అంటే ఆ శని మహారాజు ప్రతి ఒక్కరికి ఒక లెసన్ నేర్పిస్తుంటారు కాబట్టి మనుషుల ద్వారా నేర్పిస్తుంటారు. సో ఆ విషయంలో మీకు స్ట్రెంగ్త్ కూడగట్టుకుంటున్నారు. ఒక బ్రైట్గా, ఒక తెలివిగా మీరు ఒక నిర్ణయానికి రాబోతున్నారు. ఓకేనా? జడ్జిమెంట్ అనేది మీకు ఫేవర్గా రాబోతుంది. Okay, done. Judgement కోసం నా వీడియో చూస్తున్న వాళ్ళు ధైర్యంగా, ఎవరు ధైర్యాన్ని కూడగట్టుకుని చూస్తున్నారో వాళ్ళకి గ్రాటిట్యూడ్. శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? మీకు ఎలా ఉండబోతుంది? ఓకే, నైస్. Fish, good. మీ విష్, మీ కోరిక, మీ ఫ్యామిలీ పరంగా చాలా విష్ కోరిక అన్నది చాలా ఉంది. మీ ఫ్యామిలీలో అబండెన్స్ కావాలని, మీ ఫ్యామిలీ ఒక హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని చెప్పేసానని, మ్యారేజ్ చేసుకోవాలని చాలా మటుకు చాలా చాలా మీ విషయం మీ కోరిక గట్టిగానే ఉంది. బట్ జడ్జిమెంట్ అని అంటే మనకు ఏమైపోతుందంటే కుజదోషం, కాలసర్పదోషం, పితృదోషం, బట్ ఎనీవే ఎనీథింగ్ అలాంటివి ఏదైనా ఉన్నా కూడా మ్యారేజ్ విషయంలో మీరు కోరుకున్న పర్సన్తో మీరు మీకు మ్యారేజ్ అవ్వకపోతే, ఓకేనా, the emperor empress కింద వచ్చింది. నైస్, మంచి జోడిని మీరు సెలెక్ట్ చేసుకున్నారు. ఆ మ్యారేజ్ విషయంలో మీకు అన్ని స్ట్రగుల్స్ రావటం, ఓకేనా, స్ట్రగుల్స్ రావటం, ముందుకు వెళ్ళలేకపోతున్నా, వెనక్కి వెళ్ళలేకపోతున్నా, ఎప్పటికప్పుడు మ్యారేజ్ చేసుకుందామంటే డీల్ అవ్వటం, అలాంటి సిచ్యువేషన్ ఎవరికైనా ఉంటే ఇది మీకే. ఓకేనా, మీరు మీకైతే ఒక ఆనందం అనేది చవి చూడబోతున్నారు. మీ ఫ్యామిలీలో చాలా పాజిటివ్ అనేది రాబోతుంది. ఓకే, పాజిటివ్ రాబోతుంది, మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్లో జరగబోతుంది. స్ట్రెంగ్త్తో ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీ విష్, మీ కోరిక అనేది ఈరోజు అయితే చాలా హ్యాపీగా అయితే హ్యాపీ ఫ్యామిలీ. ఓకే, బయటకు వెళ్తారు, గెట్ టుగెదర్ పార్టీ, రిలేటివ్స్ రావటం, రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళటం, ఇలా అయితే మీకు ఉండబోతుంది. స్పై చేస్తున్నారు విషయాలు తెలుసుకోవడానికి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు, ఏదో తెలుసుకోవాలనుకుంటున్నారు, మీ కాబోయే పౌస్ కోసం కానీ మీ పార్ట్నర్ కోసం కానీ వాటెవర్ ఏదైనా కూడా తెలుసుకోవాలని గట్టిగానే విస్మించుకొని కూర్చున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. మీ మనసులో ఉన్న పర్సన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఆ పర్సన్ కమ్యూనికేషన్ మీకు వస్తుంది. ఓకేనా, ఈరోజైతే తెలుసుకుంటుంటారు అన్ని విషయాలు, మీ పర్సన్ గురించి, మీ పర్సన్ పిక్స్ చూడటం, మీ కాబోయే పర్సన్ కోసం వాళ్ళ గురించి తెలుసుకొనటం. ఇంక జాబ్ పరంగా సెర్చ్ చేసేవాళ్ళు జాబ్ పరంగా కూడా ఎలా ముందుకెళ్ళాలి ఏంటి అని చెప్పేసి అని తెలుసుకునటం. నాకైతే ఎనర్జీస్ అయితే బట్ మ్యారేజ్ ప్రపోజల్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ ప్రపోజల్ రాబోతుంది. మీ విషయం, మీ కోరిక కూడా నెరవేరబోతుంది. ఎందుకంటే స్టార్టింగ్లోనే జడ్జిమెంట్ వచ్చింది, స్ట్రెంత్ వచ్చింది, స్టార్ వచ్చేసింది కాబట్టి. ఓకేనా, మీరు వెతుకుతున్నది జాబ్ పరంగా, మీరు చేస్తున్నది చిన్నపాటి జాబ్ అయితే ఆ జాబ్ అనేది జా ఆ జాబ్ విషయంలో మీరు కోరుకున్నట్టు శాలరీ ఇంక్రిమెంట్ కోసం బట్ దానికోసం చూస్తుంటే మీకు అది ఈ రోజైతే ఒక న్యూస్ అయితే తెలియపోతుంది. ఓకేనా, టెంపరెన్స్తో ఫిజికల్గా చాలా అవేకనింగ్ అవుతున్నారు, యూనివర్స్కి అవేకనింగ్ అవుతున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు కోరుకున్నట్టుగా మీకు ప్రశాంతత, పీస్ అనేది కావాలనుకుంటున్నారు. జీవితంలో ఎంతున్నా ఎంత మనము ఒక మంచి పొజిషన్లో ఉన్నా బట్ ప్రతి ఒక్కరికి కావాల్సింది పీస్ కావాలి, ప్రశాంతత కావాలి. మనల్ని మనం మనకి మనం సెల్ఫ్ లవ్లో ఉండాలి. మనల్ని ఎదుటి వాళ్ళు గుర్తిస్తారా గుర్తించారా పక్కన పెడితే మనకేంటి మనం ఏంటి అనేది మనం మనం తెలుసుకొని ప్రశాంతత మనలోనే వెతుక్కోవాలి. ఎవరి కోసమో ఎవరో మాట్లాడతాను, ఎవరో వస్తానో, ఎవరో మనకి మనల్ని మనల్ని గుర్తిస్తాను అనుకుంటే అది వేస్ట్.
అది అంత స్వార్థమే. వాళ్ళకు అనుకున్నప్పుడే లైఫ్లో ఉంటారు, వాళ్ళకు అనుకూలంగా లేదనుకుంటే ఉండరు. ఓకేనా? అలా కాకుండా మిమ్మల్ని మీలో ప్రశాంతత వెతుక్కుంటున్నారు, మిమ్మల్ని మీరు గుర్తించుకుంటున్నారు, స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారు, యూనివర్స్తో అవేకనింగ్ అవుతున్నారు. ఓకేనా? గ్రాటిట్యూడ్ మా. ఈరోజైతే మీరు అలా ఉండబోతున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్స్తో, ఓకే, నైట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా చాలా స్లో మూవింగ్. ఎందుకు అని అంటే ఏదైనా సరే బట్ మనకు రాసి పెట్టుంటే అది జరుగుతుంది అని చెప్పేసి అని మీరు అనుకుంటున్నారు. అంతకుముందున్న కోపం, అంతకుముందున్న తొందరపాటు, అంతకు అంతకుముందున్న ఆవేశం అలాంటిది ఏదీ లేదు. ఎందుకంటే because empress emperor, okay, sorry temperance, balance balance balance, చాలా బ్యాలెన్స్గా మాట్లాడటం పొదుపుగా, ఒక స్టెప్ తీసుకునటం పొదుపుగా అలా అయితే మీకు చేయబోతున్నారు. ఓకేనా? నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ ఈరోజు ఏదో మీరు చేయబోతున్నారు. ఓకేనా? లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ని మీట్ అవ్వడానికి కానీ, ఆ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వడానికి కానీ, మీ వైబ్రేషన్స్, మీ పాజిటివ్, మీ ఆరా అలా మీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నాయి. కాబట్టి మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్లో ప్రశాంతంగా మీకోసం ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు. ఆ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ గట్టిగా కోరుకుంటున్నారు. ఫిజికల్గా ఎవరు అవేకనింగ్ అవుతున్నారు, మీలో మీరే ప్రశాంతత కోరుకుంటున్నారు. మీ బాడీ పైన, మీ సోల్ పైన, యూనివర్స్ పైన ప్రశాంతంగా మెడిటేషన్ చేస్తూ ప్రజెంట్లో ఎవరు ఉంటున్నారో అంతా మీ విష్, మీ కోరిక అనేది మీకు నెరవేరబోతుంది. ఓకే ఓకే ఒక్కసారి అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఈరోజు టోటల్గా వీడియో చూస్తున్న వాళ్ళకి ఈరోజు ఎలా ఉండబోతుంది, వాళ్ళ విష్, వాళ్ళ కోరిక, వాళ్ళ ప్రేయర్, ఎవరి ఎనర్జీసో. Thank you మా. ప్రశాంతంగా ప్రజెంట్లో రిలాక్స్గా అంతా మన మంచికే, జరిగేదంతా మన మంచికే, ఖచ్చితంగా నాకు ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నాను అని ఎవరు ఆలోచిస్తున్నారో వాళ్ళకి అవుట్కమ్ చూసారా? చూడండి ఎలా వచ్చిందో. జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ జడ్జిమెంట్ వచ్చింది. ఇంత I claim this positive reading. ఈ రోజు ఇలా మీకు మొత్తం రోజంతా నా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఇలానే జరగాలని నేను కూడా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. కాల్ కమ్యూనికేషన్ వెయిట్ చేస్తున్నారా? మీరు కాల్ చేయాలనుకుంటున్నారా? మీరు మెసేజ్ చేయాలనుకుంటున్నారా? లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలనుకుంటున్నారా? ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో ఖచ్చితంగా మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు.
అయితే కమ్యూనికేషన్ అంటే రకరకాల జనరల్ చూస్తుంటారు, రకరకాల మనుషులు చూస్తుంటారు. ఎవరి ఎనర్జీస్ ఎంత పాజిటివ్గా వస్తుందో, ఎవరు ఇంత కూల్గా ఇంత ప్రజెంట్గా ఎవరున్నారో వాళ్ళ ఎనర్జీసే నాకు అందాయి. ఓకేనా? నాకు రాలేదు కమ్యూనికేషన్, నా పర్సన్ కాల్ లిఫ్ట్ చేయలేదు, మెసేజ్ లిఫ్ట్ మెసేజ్ చేయట్లేదు అని బట్ అంటున్నారు. అది మీకు టైం రావాలి కదా, అది మీకే, అది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోవాలమ్మా. ఇక వీడియోలు చూడగానే కమ్యూనికేషన్ వస్తే ఇంకెందుకు మీరు ఇంత బాధ? కర్మ, because కర్మ. మీ మంచిని, మీ వర్తిని, మీ ప్రేమను వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళకు నెత్తిన తాండవిస్తున్నప్పుడు మీ మీ గురించి గుర్తించే టైం వస్తుంది. మీరేం బాధపడకండి. మీరు పెట్టిన ఎఫెక్ట్ కానీ, మీరు పడ్డ శ్రమ కానీ, మీ ప్రేమించే తత్వం కానీ, మీ మంచి కానీ, మీ పాజిటివ్ కానీ, మిమ్మల్ని మీరు ఆరాధించే విధానం కానీ ఖచ్చితంగా వాళ్ళకు అర్థం కాకపోయినా యూనివర్స్కి అర్థమవుతుంది, గాడ్కి అర్థమవుతుంది. డెఫినెట్గా తీసుకొచ్చి జుట్టు పట్టుకొని లాక్కొచ్చి మీ ముందు నిల్చుని పెడతారు. డ్యామ్ షూర్, నమ్మండి, బిలీవ్ చేయండి. ఓకే, నో నీడ్ వరీ. చెప్తున్నాను కదా, ఇప్పుడే చెప్తున్నా, టెన్షన్ పడకండి. ప్రశాంతంగా రిలాక్స్గా మీ వర్క్లో మీరు ఉండండి. మంచిని గుర్తించటం చాలా కష్టం, అందరూ అంత ఈజీగా గుర్తించరు. ఈగో, యాటిట్యూడ్, అహంభావం ఉన్న వాళ్ళు అసలు గుర్తించరు. Peaceful reservation. Thank you angels, gratitude, oh success. ఈ ఈ వీడియో మీరు క్లైమ్ చేసుకోండి మా, ఓకేనా? I claim this positive reading. Thank you universe, gratitude, gratitude అని చెప్పేసి. ఎనీవే, ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, ప్రశాంతంగా ఈ వీడియో ఎలా వచ్చిందో మీ లైఫ్లో ప్రతి మీ విష్, మీ కోరిక నెరవేరాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఓకేనా? God bless you, keep smiling. Thank you మా, బాయ్.